ఈరోజు ఆగస్టు 15 కదండి, జెండా వందనం రమ్మంటే మాస్టర్ నేనైతే వచ్చానండి. సైకిల్ చూడండి చక్కగా జెండాలు ఎలాగ ఎగురుతున్నాయో అందంగా అయితే పెట్టారండి. జెండాలు సైకిళ్ళకి లైన్గా పెట్టారు. అవి కానీ చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా నేను అక్కడ నుంచున్నానండి సైకిల్ కాడ జెండాలు బాగున్నాయి అని. అదిగోండి హై స్కూల్ గ్రౌండ్ మీకు అయితే చూపిస్తానండి. అరగంట పిల్లలు హాయ్ అంటే అనుకుంటూ వస్తున్నారండి. మా ఛానల్ చూస్తారంటండి వాళ్ళ, మా ఊరోళ్ళనండి. ఆరుగంట మాస్టర్లు, చైర్మన్ గారు పిల్లల జెండాలు అంటిస్తున్నారండి ఇక్కడ. ఆరుగంట జెండాలు లైన్గా అంటించుకుంటూ వస్తున్నారండి. జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల పువ్వులు అవిగోండి డెకరేషన్ చేయడానికి. హ్యాపీ ఇండిపెండెన్స్ డే అని బోర్డు మీద రాశారండి. ఆరుగొండి పిల్లలు హాయ్ చెప్తున్నారండి మీకు. ఆరుగొండి మాస్టర్లు అండి. పెద్ద జెండా అయితే పెట్టారండి. ఇప్పుడు హై స్కూల్ మాస్టర్లు మీకు అయితే చూపిస్తానండి, చూద్దరుగానండి. ఆరుగొండి మాస్టర్లు రాఘవ సారు, బాబ్జీ సారు, ఇంక ఈ సార్లు అయితే ఇక్కడైతే ఉన్నారండి. పిల్లలందరినీ లైన్లో నుంచి ఉండి అన్నారండి. లైన్లో అయితే నుంచి ఉంటున్నారు. ఈ పిల్లలందరూ కూడా మా ఛానల్ అయితే చూసేవాళ్ళేనండి, మా ఊరలే. చక్కగా లైన్లో అయితే కూర్చున్నారండి పిల్లలందరూ.
ఇప్పుడు నాయకులు అయితే వస్తారండి జెండా ఎగరేయడానికి. ఇక్కడ జ్ఞానం గురించి అయితే మాట్లాడుతున్నారండి. పొద్దున్నే లెగుతుంతోనే మనము 5 నిమిషాలు 10 నిమిషాలు అనేది ధ్యానం చేయాలి, అప్పుడు మనకి మైండ్ అనేది బాగుంటుంది అని చెప్తున్నారండి. ఇక్కడ గాంధీ గారి ఫోటో, అంబేద్కర్ ఫోటో, మొత్తం నాయకుల ఫోటో అందరూ పెట్టారండి అక్కడ. పిల్లలు పాట పాడడానికి స్టేజ్ మీద అయితే ఎక్కారండి పిల్లలు. ఆరుగుండి నాయకులు అయితే వచ్చేస్తున్నారండి. నిద్రపాటి సీను గారు, అంజీ గారు, సున్నం నాగవర ప్రసాద్ గారు అండి. ఇంకా అందరూ కూడా వస్తున్నారండి జెండా ఎగరేయడానికి. ఆరుగుండి ఒక్కొక్కరుగా వస్తున్నారండి నాయకులు. ఇంకా ఒక్కొక్కరుగా కలిసి అందరూ వచ్చారండి నాయకులు అందరూ లైన్లో అయితే నిలబడుతున్నారండి. ఇప్పుడు మా చైర్మన్ గారు అయితే జెండా అయితే ఎగరేస్తారండి. ఆరుగుండి వైట్ షర్ట్ వేసుకున్న ఆయన చైర్మన్ గారు అండి, వల్లూరు పండు గారు.
ధ్యానం చేశారు. మీ అందరికీ ఒకసారి clap. Super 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 super. చక్కగా చదువుకుంటారు అందరూ కూడా. మరి ఆ గాంధీ మహాత్ములు అంతటి వారు మీరు కూడా మనందరం అనుకుంటే ప్రతి ఒక్కరం తయారవ్వగలం, అవునా? సరే, అందరూ కూడా చక్కగా ధ్యానం చేసి చక్కగా చదువుకుని పెద్దల పట్ల గౌరవంతో
ఆసనం కోరుతున్నాం. తర్వాత కూటమి నాయకులు మన శ్రీనివాస్ గారు, అలాగే మా ఎస్ఎంసీ మెంబర్ గారు అయినా, అలాగే మా మురళీకృష్ణ గారు, అలాగే ఇక్కడ వచ్చినటువంటి ఎస్ఎంసీ మెంబర్స్ అందరూ కూడా వేదిక వాళ్ళని కూడా ఆసనం కోరుతున్నాం. అలాగే వీటి వినియోగ సంఘం ప్రెసిడెంట్ గంగరాజు గారిని కూడా, రామకృష్ణ గారు, అనిశెట్టి రామకృష్ణ గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. జనసేన పార్టీ నాయకులు అనిశెట్టి గంగరాజు గారు రావాల్సిందిగా కోరుతున్నాం. చాలా కురుకూరు రాంబాబు గారు, అదేవిధంగా ఈ జాతీయ జెండాను ఆవిష్కరించవలసిందిగా మన పాఠశాల ఎస్ఎంసీ చైర్మన్ మొట్టమొదటిగా వందే మాతరం జాతీయ గీతాన్ని ఆలపించాలి. లేవండి అందరూ కూడా. వాతావరణాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని బహుక్లుప్తంగా రెండు మాటల్లో మరి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
గ్రామ పెద్దలకి అందరికీ నమస్కారం. 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని శుభాకాంక్షలు మీకు అందరికీ. పెద్దలు స్వాతంత్ర సమరయోధులు ఏ విధంగా అయితే పోరాడి మనకి అన్ని సమకూర్చారో.
తుమ్మల మంగమహేష్కి సత్కరించవలసిందిగా కోరుతున్నాం. తర్వాత మన రెండవ స్థానంలో వచ్చినటువంటి ఎస్ఎంసి కమిటీ వాళ్ళు మొట్టమొదట స్థానం వచ్చినటువంటి మంగా మహేష్ కి మరి షీల్డ్ను బహుకరిస్తున్నారు. ఎస్ఎంసి కమిటీ మొత్తం చైర్మన్ అండ్ మెంబర్స్ అందరూ కలిసి ముగిస్తుండగా ఆ వేడుక అయింది కాబట్టి జనమాల అయిపోయింది. ఇంకా మీరు క్లాస్ రూమ్స్కి వెళ్ళండి నాన్న. ఎవరి క్లాస్ రూమ్ కావాలండి? నాయకులందరూ కూడా ఆఫీసులో వెళ్ళవలసిందిగా కావాల్సింది. లైన్లో వెళ్ళండి అందరూ కూడా. ఈరోజు మనం
సరే.